నీ భార్యకి నువ్వు నచ్చినట్లు ఏ పని చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ బిజినెస్ చేసినా, నీ శరీరంలో ఏ వస్త్రాలు వేసుకున్నా నీ భార్యకి నచ్చినవి ఉంటే ఆ ప్రవర్తిస్తే నువ్వు ఆ ఇల్లు జీవితమే మహాపుణ్యక్షేత్రము లాంటి స్వర్గలోకము లాంటి గృహము తయారవుతుంది. ఆ ఇంటిలో సంతానము కూడా అభివృద్ధిగా ఉంటారు. అటువంటప్పుడు నీ భార్య నీకు నగలు కొనిపెట్టమనదు, వస్త్రాలు కొనిపెట్టమనదు. ఆమె ఆనందమే నీ ఆనందం, ఆ కుటుంబం ఆనందమే ఆ స్త్రీ ఆనందం. ఒక ఇంటికి ఒక స్త్రీయే కాదు, ఆ స్త్రీ మహావృక్షము, ఆ స్త్రీ మహాదేవత. ఆ స్త్రీ ఎప్పుడూ నవ్వుతే ఉంటే ఆ కుటుంబంలోన ఆనందం మనందరము చూడని అవసరం లేదు. పరమాత్ముడు మంచి సంకల్పము అభివృద్ధి ఇస్తాడు.